నెలకి ఒక్కసారి ఫెర్టిలైజర్ ఇస్తా మనం పెంచుకునే అన్ని రకాల మందారం మొక్కల్ని కాపాడుకోవచ్చు. ఎంతో హెల్దీగా, బుషీగా ఫ్లవర్స్ అనేవి పెద్ద సైజులో రావడానికి, మొగ్గలు అందంగా గ్రోత్ అవ్వడానికి జస్ట్ మంత్లీ వన్స్ చాలు. ఈ మంత్లీ వన్స్ ప్రాసెస్లో ఇవ్వడం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్స్ అనేవి కంపల్సరీగా ఇంక్లూడ్ అయి ఉండాలి. సో బేసిక్స్ కరెక్ట్గా ఫాలో అవుతా మీరు పూల మొక్కల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నట్లయితే మీరు ప్రతిసారి ఫెర్టిలైజర్ రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. వన్స్ మనము ఎక్కువ గార్డెనింగ్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిని వీక్లీ వన్స్ కానివ్వండి, టూ త్రీ డేస్కి ఒకసారి కానివ్వండి, ఫెర్టిలైజర్స్ ఇచ్చే ప్రాసెస్లో కొంచెం గ్యాప్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో అలాంటప్పుడు మనము ఏదైతే ఎక్కువ గార్డెనింగ్ స్ప్రెడ్ చేస్తామో సో ఆ ప్రాసెస్లో మనం ఓన్లీ బేసిక్స్ని దృష్టిలో పెట్టుకొని నెలకు ఒక్కసారి ఇచ్చినట్లయితే పూల మొక్కలు అనేవి హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్లో కూడా మనం పూల మొక్కల్ని ఎంతో బుషీగా గ్రోత్ చేసుకోవచ్చు. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో నేను స్టార్టింగ్ మీతో షేర్ చేసుకున్నట్టుగా నెలకి ఒక్కసారి ఫెర్టిలైజర్స్ ఇస్తా కూడా మనం అందంగా పూల మొక్కల్ని గ్రోత్ చేసుకోవచ్చండి. సో ఆ ప్రాసెస్ ఏంటి అనేది మనం నర్సరీ మొక్కల్లో నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. జనరల్గా మనం అందరం కూడా గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ అనేవి తీసుకొస్తూ ఉంటాము. సో ఆ గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ నుంచి అవి ఎక్కువ స్ప్రెడ్ అయిన తరువాత స్టెమ్స్ అనేవి తీసేసుకొని గ్రోత్ చేస్తూ ఉంటాము. ఫస్ట్ మాత్రం గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ మీదే దృష్టి పెట్టడం జరుగుతుంది. సో ఆ గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ ఎలా ఉండాలి అంటే మనము నర్సరీ నుంచి తెచ్చేటప్పుడే వాటికి ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా ఉండాలి. అదేవిధంగా ఆకులు అనేవి ముదురుగా ఉండకూడదు, లేతగా ఉండాలి. కింద నుంచి బుషీనెస్ అనేది కొంచెం ఉండాలి. అంటే మనకి ఒక స్టెమ్ ఉండి ఆ స్టెమ్కి నాలుగైదు సైడ్ బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అయి ఉండాలి. సో అది మెయిన్ మనం చూస్ చేసుకున్నట్లయితే మన మొక్క మన ఇంటికి తెచ్చిన తర్వాత కూడా ఎంతో హెల్దీగా ఉండడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒకటి చూసుకోవాలి. దాని తర్వాత మనము సాయిల్ మిక్సింగ్. మందారం మొక్కల్లో వన్స్ మనం సాయిల్ మిక్సింగ్ చేసుకున్న తర్వాత నెలకు ఒకసారి ఎరువులు అనేవి అందించవచ్చు. సో కాబట్టి సాయిల్ మిక్సింగ్ ఫస్టే ఎక్కువ పౌష్టికంగా ఉండే విధంగా, న్యూట్రిషన్స్ని కలిగి ఉండే విధంగా చూసుకోవాలి. లైక్ పశువుల ఎరువు, కిచెన్ వేస్టేజెస్ అండ్ ఫంగస్కి పెస్ట్కి సంబంధించి దాల్చిన చెక్క పొడి లేదా పసుపు లేదా వేపాకులు. వేపాకులు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను నేను. వేపాకులు మీకు అందుబాటులో లేదు అంటే వేపాకు పౌడర్ అనేది కూడా మీరు యూజ్ చేయొచ్చు. బట్ నేను అవి అంతగా యూటిలైజ్ చేయను. మీరు ప్రివ్యూస్ అన్ని వీడియోస్ వాష్ చేసినట్లయితే ఎక్కడ కూడా నేను అవి యూజ్ చేయలేదు. సో అది మట్టి స్ట్రాంగ్గా చేసేయండి. ఎక్కువ ఇసుక పర్సంటేజ్ ఉండే విధంగా చూడండి. ఇసుక పర్సంటేజ్ ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుంది, మట్టి గడ్డగా మారదు. వాటరింగ్ ఇచ్చేటప్పుడు అది పూర్తిగా పీల్చుకోవడం జరుగుతుంది. అండ్ ఎక్స్ట్రాగా వచ్చిన వాటర్ని బయటకి పంపించేయడంలో హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. సో ఇలా మట్టి భాగాన్ని పూర్తిగా పుష్టిగా తయారు చేయండి. దాని తర్వాత రెగ్యులర్ వాటరింగ్ చేయండి. వాటరింగ్ చేసే ప్రాసెస్ వచ్చేసి ఏదైతే కుండీ యొక్క మట్టి భాగం ఉంటుందో అది డ్రైగా ఉండాలి. వెట్గా ఉన్నప్పుడు ఇవ్వాల్సిన అవసరం లేదు. సో డ్రైగా ఉన్నప్పుడు వాటరింగ్ చేయండి. అదేవిధంగా పూర్తి ఎండలో ఉంచండి. లైక్ మార్నింగ్ టైంలో వచ్చే ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఎండ అనేది మన మందారం మొక్కలకి చాలా అవసరం. ఇతర ఏ పూల మొక్కలకైనా కానివ్వండి అంతే అవసరం. సో అది ఎండలో పెట్టండి. ఆ ఎండలో పెట్టే ప్రాసెస్ అండ్ రెగ్యులర్గా వాటరింగ్ చేసే ప్రాసెస్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ప్రతిరోజు మన మొక్క ఎలా ఉంది, మన మొక్క యొక్క లీవ్స్ ఎలా ఉన్నాయి, మొగ్గలు ఎలా స్టార్ట్ అవుతున్నాయి, అది కంపల్సరీగా చూసుకోవాలి. లీవ్స్కి ఎటువంటి పెస్ట్ ట్యాగింగ్ ఏమైనా ఉందా, ఆ పెస్ట్ని తొలగించాలి. మనం మొక్క చూడకుండా ఎప్పుడు కూడా రెగ్యులర్ వాటరింగ్ చేసుకుంటా వెళ్ళిపోయామనుకోండి, ఫర్దర్గా టోటల్గా ప్రాబ్లం అయిపోతుంది. మనం ఎప్పుడు కూడా మొక్కని గమనించాలి, మొక్క యొక్క లీవ్స్ని గమనించాలి. ఎక్కడ స్టెమ్స్ న్యూగా స్టార్ట్ అవుతుందా లేదా, ఆ స్టెమ్ స్టార్ట్ అయిన తర్వాత అది హెల్దీగా ఉందా, ఆ హెల్దీనెస్ నుంచి మనకి మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయా లేదా అనేది కంపల్సరీగా చూడాలి. సో అది చూడకుండా ఉన్నట్లయితే మనకి చిగుళ్ళు స్టార్ట్ అయినవి ఒక్కసారి కనిపిస్తాయి, వాటి నుంచి మొగ్గలు అనేవి రావు. సో కాబట్టి ఆ ప్రాసెస్ అనేది మీరు రెగ్యులర్ చేసుకుంటా ఉన్నారనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనం మన మొక్కల్ని అబ్జర్వ్ చేసాము, అందులో ఎక్కడో ఒక చోట చిన్న మిల్లీ బగ్ కానివ్వండి, చిన్న పురుగు కానివ్వండి, చీమ కానీ ఉన్నట్టయితే ఆ రోజు తొలగించేసామనుకోండి, ఫర్దర్ డే దానివల్ల ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. అలా పేస్ట్ని మనం చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చిగుళ్ళు మీకు ఇప్పటి వరకు స్టార్ట్ అవ్వలేదనుకోండి, వెంటనే స్టెమ్ కటింగ్ చేసేయండి. సో స్టెమ్ కటింగ్ చేయడం వల్ల చిగుళ్ళు ఫాస్ట్గా గ్రోత్ అవుతాయి. సో ఫాస్ట్గా గ్రోత్ అవుతాయి అంటే న్యూ న్యూ బ్రాంచెస్ని అవి స్టార్ట్ చేసుకోవడం జరుగుతాయి. అలా న్యూ బ్రాంచెస్ స్టార్ట్ అయితే ఇలా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ప్రతి చిన్న స్టెమ్కి కూడా మీకు మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. సో ఈ ప్రాసెస్ అనేది మీరు రెగ్యులర్గా చేయాలి. ఇవన్నీ కూడా మనకి బేసిక్స్. ఎవరైతే న్యూ గార్డెనర్స్ ఉంటారో, అదేవిధంగా ఎక్కువ గార్డెనింగ్ స్ప్రెడ్ చేయాలి, తక్కువ ఫెర్టిలైజర్స్తో, ఓన్లీ ఆర్గానిక్తో అని అనుకుంటారో, సో ఇవన్నీ బేసిక్స్ వాళ్ళకి. సో ఇలా మీరు ఫాలో అవ్వాలి, రెగ్యులర్ చేయాలి. ఇలా మీరు రెగ్యులర్ చేస్తూ ఉన్నారనుకోండి, మీ మొక్క ఆటోమేటిక్గా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో అలా ఈ పాయింట్స్ అన్నీ చూసేసుకొని హెల్దీగా గ్రో చేసుకున్న తర్వాత నెలకొకసారి హెవీ సాలిడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. అంటే మనం ఈ మధ్యలో ఇవ్వట్లేదు, ఇదన్నీ బేసిక్ పాయింట్స్ చూసుకుంటున్నాము. రెగ్యులర్ రైస్ వాటర్ అది నార్మల్, అది ఫెర్టిలైజర్ కింద రాదు. సో రెగ్యులర్ వాటరింగ్ ఒక బేసిక్ వాటరింగ్ పాయింట్ అది. సో రెగ్యులర్గా రైస్ కడిగిన వాటర్ ఇలాంటివన్నీ ఇచ్చేస్తూ ఉండండి. ఇవి కంపల్సరీ. నార్మల్ వాటర్తోనే మన మొక్కలు గ్రోత్ అవ్వవు కదా. సో అదేవిధంగా ఇవి రెగ్యులర్ అయిన బేసిక్ ఫెర్టిలైజర్స్ అనేవి అందించండి. ఇందులో ఉన్న N P K, other nutrition sources and మనం రెగ్యులర్గా తీసుకుంటున్న కేర్ మన మొక్కల్ని హెల్దీగా ఉంచడానికి హెల్ప్ఫుల్ అయిపోతుంది. సరేనా? సో దాని తర్వాత నెలకొకసారి మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా లిక్విడ్ సాలిడ్ ఫెర్టిలైజర్ ఇచ్చేయండి. అదేవిధంగా బూస్ట్ రూపంలో కూడా మన మొక్కల మట్టి భాగంలో అందించాలి. సో న్యూట్రిషన్స్ మట్టి భాగంలో హోల్డ్ చేసుకొని ఉండాలి అంటే నెలకు ఒకసారి పశువుల ఎరువు అందించండి, కిచెన్ వేస్టేజెస్ ఇస్తూ ఉండండి. దాని తర్వాత హెవీ ఫెర్టిలైజర్స్ అంటే డైల్యూట్ ప్రాసెస్ తక్కువ చేసుకోవాలి, ఎక్కువ ఫర్మెంటేషన్ ప్రాసెస్ వద్దు, ఇన్స్టెంట్ ఇచ్చేసేయండి. Like onion fertilizer, banana fertilizer, వీటికి మీరు పీల్స్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. హోల్ ఆనియన్ తీసుకోవచ్చు, హోల్ బనానా తీసుకోవచ్చు, అంటే సాలిడ్ రూపంలో ఇస్తున్నాం కాబట్టి ఇది కంపల్సరీ. ఇలా మీరు తీసేసుకోండి అండ్ చాలా సింపుల్గా గ్రో చేసేసుకుంటారు. ఖర్చు తక్కువ, శ్రమ తక్కువ, వర్క్ తక్కువ అండ్ రెగ్యులర్ కేర్ మాత్రం కంపల్సరీ. రెగ్యులర్ కేర్ తీసుకోండి. ఇప్పుడు మనం ఒక మొక్క కానివ్వండి, ఒక వర్క్ కానివ్వండి చేస్తున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ అందులో ఎఫర్ట్ అనేది పెట్టాలి. సో ఆ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫర్ట్ పెట్టినట్లయితే నెలకు ఒకసారి ఇచ్చే లిక్విడ్ సాలిడ్ ఫెర్టిలైజర్స్ కానివ్వండి, బూస్ట్తో కానివ్వండి, కషాయాలతో కానివ్వండి, మీ మొక్కలు హెల్దీగా గ్రోత్ అవుతాయి. సరేనా? సో ఈ వీడియో చూస్తున్నప్పుడు మీరు ఇవన్నీ పాయింట్స్ గుర్తుపెట్టుకొని ఫాలో అయినట్లయితే మీకు ఎటువంటి మొక్క కూడా కొలాప్స్ అయ్యే ఛాన్స్ అనేది ఉండదు. సరేనా? So heavy గార్డెనర్స్ అంటే ఎక్కువ మొక్కలు పెంచే వాళ్ళు ఇది మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ న్యూగా ఒక్క మొక్కని కూడా పెంచే వాళ్ళు కూడా ఇది ఫాలో అవ్వచ్చు. ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఏమి ఉండదు. సో ఇంకా డీటెయిల్డ్ వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ ఉన్నాయి, విజిట్ చేసి చూడండి. ఏ ప్రాసెస్లో మీరు పెంచుకోవాలి మీ మొక్కల్ని అనుకుంటున్నారో ఆ ప్రాసెస్లో పెంచుకోవచ్చు. దానికి సంబంధించి అన్ని వీడియోస్ మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలనిపిస్తుంది, ఒక్కొక్కళ్ళకి వాళ్ళ టైంని బట్టి గార్డెన్ యొక్క కేర్ తీసుకోవాలి అనిపిస్తుంది. అందరికీ ఒకే వర్క్ చేయాలనేసి ఒకే ప్రాసెస్లో చేయాలనేసి ఉండదు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఈ టైప్ ఆఫ్ వీడియో అనేది మీ ముందుకు నేను తీసుకొని వచ్చాను. సో చూడండి వీడియోని పూర్తిగా, లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ వీడియోస్ అనేవి తప్పకుండా ఇతరులకి కూడా షేర్ చేయండి, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వాటి గురించి రిప్లైస్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. సో ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.